Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, ఇంజనీరింగ్ మీ ఆప్షన్ అయితే ఇంటర్లో జాయిన్ అవుతారా, లేదా diploma లో జాయిన్ అవుతారా, లేదా ట్రిపుల్ iiit లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారా? అంతిమ నిర్ణయం మీదే, ఆలోచించుకోండి. ఎవరికైతే ఐదు వందల మార్కులు పైగా వచ్చాయో మిత్రులారా, మీ అమ్మాయిలు లేదా అబ్బాయిలు tenth class అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క టార్గెట్ ఇంజనీరింగ్ అనుకుంటే ఆ ఇంజనీరింగ్ చేయడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, ట్రిపుల్ IITs అంటారు. Triple I T means Indian Institute of Information Technology. Present మన ఏపీ స్టేట్ గురించే నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మన ఏపీ స్టేట్కి వచ్చేసరికి ఈ ట్రిపుల్ IITs అనేవి నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు అఫిలియేటెడ్ క్యాంపస్లన్నీ rgukt అండర్లో ఉంటాయి. rgukt అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్టయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మే సెకండ్ వీక్లో వస్తుందని వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ట్రిపుల్ iiit campus లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు tenth class తర్వాత ట్రిపుల్ iiit లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే చాలా తక్కువ ఖర్చుతో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. tenth class అయిన తర్వాత ఇంటర్లో లక్షల లక్షలు పెట్టి ఫౌండేషన్ కోర్సులో తీసుకొని ఇంజనీరింగ్ చేసేదానికన్నా ఈ ట్రిపుల్ iiit course చాలా బెస్ట్. ఇక్కడ చాలా తక్కువ అమౌంట్తో మనకి ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ ట్రిపుల్ IITs కూడా IITs లేదా ఎన్ఐటీస్ లేదా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అంత కాకపోయినా ఆ తర్వాత ర్యాంక్లో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ ట్రిపుల్ IITs కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇది కంప్లీట్గా రెసిడెన్షియల్ క్యాంపస్. సో కంప్లీట్గా మనం అక్కడే ఉండే హ్యాపీగా చదువుకోవచ్చు. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మీ మైండ్లో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అయితే ఈ ట్రిపుల్ ఐటీలో మనం అడ్మిషన్ తీసుకోవాలంటే దానికి ప్రాసెస్ ఏంటి, ఆ అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఫీజులు ఎలా ఉంటాయి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చినంత వరకు వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.